Welcome to R S News.
ఎన్ని కుక్కలు ఉన్నాయి?
నాలుగు
కరిచిన నాలుగు కరుస్తున్నాయి, ఒకటే
అన్నీ వస్తాయి, ఒకటి వస్తే అన్నీ వస్తాయి.
వాళ్ళ మీదకి ఎవరు పోతే కుక్కలే వస్తాయి, కుక్కలే వస్తాయి.
సార్ పంపి పంపించేసాడు.
సరే, డాక్టర్ గారితో మాట్లాడారు కదా?
ఆ,
సరే, నేను మాట్లాడతాను. ఇప్పుడు ఇంకొక అబ్బాయి నెల్లూరు
ఆ, వీళ్ళ మనవడే.
మీ మనవడే.
సర్జరీ చేయాలి.
తీసుకోండి.
ఆ అబ్బాయికి సర్జరీ చేసినారు సార్.
ఇలా హాస్పిటల్లో ఉన్నాడు.
ఆ, ఆ.
సరే, నేను ఇప్పుడే కమిషనర్ గారితో, చైర్మన్ గారితో మాట్లాడి కుక్కలను పట్టించుకోవాలి.
అసలు కుక్కలే ఉండకూడదు సార్, బయట రావాలంటే ప్రాణాలు.
సార్, ఈ పొద్దు డీల్ అయిపోవాలా, ఈ పొద్దు జరిగిపోవాలా.
సరే.
అది
చెట్టు కింద ఉండలేకపోతున్నాం,
అంతా బస్సు తిరిగిపోయే వాళ్ళం మేము, అంతా బస్సు తిరిగి.
ఇప్పుడు తీసుకున్నాం
ఇంకో పది రోజుల తర్వాత ఇరవై ఐదు తేదీ, మూడు సోర్లు రమ్మన్నాడు సార్ డాక్టర్.
అడగాలి సార్, ఊళ్ళో కుక్క సాకినప్పుడు ఫస్ట్ వర్షం జరిగింది కదా, జరిగినప్పుడు అప్పుడు మీకు జాగ్రత్తనే చేసుకోవాలి.
జాగ్రత్త చేసుకోవాలి వాళ్ళు.
లేకపోతే కుక్కలు డిపార్ట్మెంట్ ఫోన్ చేసి పట్టించేయాలి, పట్టించాలి. వాళ్ళ మీద కూడా సరిగ్గా తీసుకోవాలి. ఇంకే కుక్క కూడా సాగకూడదు.
అయ్యే కదమ్మా, ఊరు మొత్తం మీద కుక్కలు ఉన్నాయమ్మా, ఊరు మొత్తం మీద ఉన్నాయమ్మా కుక్కలు.
సరే,
ముందు మనవడే సార్.
చెప్పారు. నేను ఇప్పుడు తీసుకొని బయలుదేరాను. నేను ఇప్పుడు ఇమీడియట్లీ కమిషనర్ గారితో మాట్లాడతాను. హాస్పిటల్ కూడా అబ్బాయిని పంపించి మళ్ళీ ట్రీట్మెంట్ కూడా చేపిస్తాను.
సార్, న్యాయం చేయాలి సార్.
కుక్కలు మాత్రం పట్టించేస్తాను ఇమీడియట్గా ఇచ్చి. సరేమ్మా, అట్లేమ్మా, అలాగే.
ఇక్కడే కాదు సార్, ఊరు మొత్తం ఉన్నాయి సార్ కుక్కలు. అబ్బా, పెద్దోళ్ళు కూడా కరిచేసి వీధిలోకి రావాలంటే ప్రాణాలు పిడికిట్లో పెట్టుకొని రావాలి.
రక్తం బాగా రుచి మరింది, రక్తం రుచి మరింది, రక్తం రుచి మరింది.
నాయన ఒడ్డోళ్ళు గురవే గరిసిందా?
అమ్మా నమస్తే అమ్మా, నేను నారాయణ మాట్లాడుతున్నానమ్మా. ఇక్కడ కుమ్మరగుంటలో కుమ్మరమెట్ట గిరిజన సెంటర్ ఉంది కదా, అక్కడ కుక్కలు పిల్లల్ని విపరీతం కరుస్తున్నాయి.
అంతే సార్, కాలనీ
నిన్నొకరిని మొన్నొకరిని అంతకుముందు ఇది కంటిన్యూ కరుస్తున్నాయంట. చాలా సివియర్ అయిపోయినాయి పిల్లలు. మీరు ఇమ్మీడియట్లీగా ఇప్పుడు వచ్చారా? మీరు సచివాలయంకి వచ్చారా? సరే అమ్మా, మీరు ఒకరోజు త్వరగా ఒకసారి కుమ్మరమెట్ట దగ్గరికి రండి అమ్మా. ఈ డౌన్లోకి వచ్చి ఈ అబ్బాయి పేరు ఏం పేరు? శ్రావణ శివశంకర్ అనే అబ్బాయికి ప్రజెంట్ విపరీతం ఖర్చు ఉన్నాయి. ఆల్రెడీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు.
ఒక బిడ్డ నెల్లూరు
డాక్టర్ శివకుమార్ గారు ఇంజక్షన్ చేశారంట మొన్న ఇప్పుడు. మీరు ఇంకొకసారి వాళ్ళ కుటుంబం దగ్గరికి వెళ్ళి పరామర్శించి వాళ్ళతో ఆ అబ్బాయికి ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు గిరిజనులు, వాళ్ళకి తెలీదు. మీరు ఏం జాగ్రత్తలు తీసుకోవాలో తల్లిదండ్రులతో చెప్పి కొద్దిగా ఎడ్యుకేట్ చేయండి. ఎందుకంటే వర్షాకాలం కదా, కుక్కలు కరిచినప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది పిల్లల పరిస్థితుల్లో. మీరు ఇమ్మీడియట్లీగా మీ డాక్టర్ గారికి కూడా తెలియజేయండి. నేను కూడా డాక్టర్ గారితో కూడా మాట్లాడతాను. మీరు ఒకసారి వచ్చి కుమ్మరమెట్ట వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి ఆ బాబు దగ్గరికి మీరు వాళ్ళ పేరెంట్స్ అవి మాట్లాడి ఆ అబ్బాయికి ఇంకేమైనా ట్రీట్మెంట్ కావాలనేది కూడా మీరు చెప్పి ఇమ్మీడియట్లీగా మీ డాక్టర్ గారికి నాకు ఇద్దరికి తెలియజేయండి అమ్మా.
స్కూల్కి కూడా పోతాడు సార్ పిల్లోడు.
ఏ క్లాస్ నువ్వు? ఏ ఎన్నో తరగతి? ఎప్పుడమ్మా ఖర్చింది?
లేదు సార్, సార్
వేస్తారు.
వేస్తారు కదా. మరి అప్పటి నుంచి ఏం చేస్తున్నారమ్మా?
లేదు సార్, ఆ రోజే పెట్టబాగినారు సార్.
వెళ్ళాం సార్, బతుకు వెళ్ళాంలే.
మేము ఏమంటే పెట్టుకొని కుక్కలు సాకిడి కుక్కలు పెట్టుకొని ఉంటేదే ఇప్పుడు ఒకరిన ఇద్దరినే తనుకోవచ్చు, పది మందిని గరిచేసి ఉన్నాయి అదే వంతన.
సార్ చెప్పండి, నారాయణ సార్ చెప్పండి సార్. ఒక బిడ్డగా చనిపోయింది.
ఆ వంతన గరిచేస్తే ఎట్టని ఒక బిడ్డ కూడా చనిపోయింది. అప్పుడే పెట్టి ఉండాలి ఇది పెట్ల. ఇప్పుడు ఇంకొక బిడ్డని మళ్ళీ ఇంకొక బిడ్డని
అదేమనంటే మీరే చంపుకుంటారు అని చెప్పి అంటారు సార్.
మాని మాని
అదేమన్నా వ్యవహారం చేసేదానికి పోతే కొట్టేదానికి వస్తున్నారు.
మీరే చంపేస్తారు పిల్లకాయల్ని అని చెప్పారు.
మీరే చంపిండి ఆ కుక్కలు. నేనంటే మేము ఏంట చంపుతాము, సాకిన వాళ్ళు మీరు, మీరన్నా కుక్కలు డిపార్ట్ కన్నా ఫోన్ చేసన్నా కుక్కలన్నా పట్టించేయాలి.
మున్సిపల్ కంప్లైంట్ చేయాలా?
అట్టా చేయకపోతారు ఇట్టా చేయకపోతారే కుక్కల్లో ఇంట్లో పెట్టుకునేస్తారే. ఇప్పుడు అందరిని ఇంక వ్యవహారం చేస్తే కొట్టేదానికి వచ్చేసా.
ఎవరు చేస్తే ఎవరికి వస్తుంది.
కొట్టేదానికి వస్తారు సార్. అదేమనంటే
మాట్లాడు.
కొట్టేదానికి వస్తారు.
మేము కూడు కూడు తెచ్చుకొని తినేవాళ్ళం.
అసలు పనికి పోయేటప్పుడు ఏమంటే పిల్లకాయలు వదిలేసి పోయామనుకో, మేము తోట ఆటలు పాపం భయం వచ్చేస్తుంటాయి రోడ్ల మీద.
పోయేవాళ్ళు. మా బిడ్డలు పెట్టుకోవాలన్నా కూడా భయంగా ఉంది. మనం మేక పిల్లని తీడ్చుకొని తీడ్చుకొని వెళ్తున్నారు మా బిడ్డల్ని.
కేసు కూడా కేసు కూడా
మేమెట్ట బతకాలా?
బయట నుంచి వచ్చేటప్పుడు భయం వేస్తుంది, ఇంటికాడ ఏం జరుగుతుందా
మేమెట్ట బతకాలా? మాకు భయం వేస్తుంది.
కేసు కూడా పెట్టాము.
వాళ్ళకి వాళ్ళకి సరి తీసుకోవాలి. రేపు వస్తున్నారు సాకుడు ఖర్చు కుక్కలు లేని ఒకరినా ఇద్దరిని ఇప్పటికే పది మందిని దాకా ఖర్చు చేస్తున్నాయి.
వాళ్ళకి సర్వీస్ మా మీదకే వచ్చారు, చంద్ర అదిరిస్తే మా మీదకి
భయం
ఒక బిడ్డ కూడా చనిపోయింది.
వచ్చేస్తున్నారు వాళ్ళు.
వచ్చేస్తుంది కూడా కదా.
ఆడికి వచ్చేస్తున్నాయి.
కావాలన్నా కూడా భయం వేస్తా ఉంది.
కడుపత్రం పోయే వాళ్ళు చేప జలం పోయి సంపాదించుకుని
అసలు నీళ్ళకి పోవాలన్నా భయం వేస్తుంది. బిందెత్తుకొని నీళ్ళకి పోవాలన్నా భయం వేస్తుంది, ఏడొచ్చి కుక్కలు పెరికేస్తాయని. నీళ్లు లేక అల్లాడుతా ఉన్నాం మేమైతే. ఆ నీళ్ళ కోసం ఏడకి వచ్చేదానికి కూడా భయపడి చచ్చిపోతున్నాం. అంగటికి రావాలన్నా నీళ్ళకి పోవాలన్నా భయం ఉన్నది. ఊరు మొత్తం కుక్కలే. ఒక్కొక్క ఇంట్లో ఆ పక్క అయితే నాలుగైదు కుక్కలు ఉన్నాయి. ఆ ఈదిలోకి పోవాలన్నా భయం వేస్తుంది.
ఈ కుమ్మరి మనుషులు తక్కువ సార్, కుక్కలు చేస్తున్నాయి.
నిద్రలేసి ఇళ్లలో పాసి పోవాలన్నా భయం వేస్తుంది.
ఆ కుక్కలు ఉండకూడదు, ఆ కుక్కలు మటుకు ఉండకూడదు.
ఇంటికి ఒక ఈదిలో పది కుక్కలు ముప్పై కుక్కలు ఉంటాయి సార్.
పట్టుకొనన్నా వెళ్ళిపోవాలి ఆ కుక్కలు.
కుక్కలు మాత్రం చేస్తుంటాయి.